హాయ్ అండి, welcome to new life style 9D channel. ఈరోజు వీడియోలో 7 శనివారాల పూజకి కావలసిన వస్తువులు మనం ముందుగా తెచ్చిపెట్టుకోవాలన్నమాట. ఇంట్లో ఇలా తెచ్చిపెట్టుకున్నట్టే పూజా విధానం అనేది చాలా ఈజీగా ఉంటుంది. ఇంకా ప్రతి వారం వెతుక్కోకుండా చేసుకోవడానికి వీలుగా ఏమేమి వస్తువులు కావాలి అనేసి ఈ వీడియోలో మీకు షేర్ చేస్తున్నాను. ముందుగా మనకి వెంకటేశ్వర స్వామి పటము, అలాగే లక్ష్మీదేవి ఉండేదన్నమాట, తీసుకోవాలి. తర్వాత పీఠం తీసుకోవాలి. కొన్ని వస్తువులు చూపించలేదు వీడియోలో, చెప్తున్నాను అనమాట. ఇంకా ఉన్నట్లయితే ఇలాగ విగ్రహం చూస్తారు కదా, వెంకటేశ్వర స్వామి, అలాగే నామాలు శంకు చక్రాలతో ఉండేది చిన్న విగ్రహం ఉంది. ఇలాంటి విగ్రహం ఉన్నా పెట్టుకోవచ్చు. అలాగే వినాయకుడు పసుపుతో చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనకి బియ్యం పిండి కావాలి. బియ్యం నానబెట్టేసుకోవాలి శుక్రవారం నైటే శనివారం పూజకి. అలాగే ఇంకా ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేసుకుని పసుపు నీళ్ళు చల్లేసుకుని శనివారం ఇంకా తులసమ్మ ఉన్నట్లయితే తులసమ్మకి ముందుగా పూజ చేసేసుకుని తర్వాత మనము దేవుడి మందిరంలో పూజ చేసిన తర్వాత ఈ 7 శనివారాల పూజ అనేది స్టార్ట్ చేసుకోవాలి. కావాల్సిన వస్తువులు చూపిస్తానండి. మనం ఇవన్నీ శుక్రవారం రోజు అరేంజ్ చేసి పెట్టుకున్నట్లయితే మనకి ఈజీగా ఉంటుంది. ఇలాగ పీట ఒకటి తీసుకోవాలి స్వామివారిని కూర్చోబెట్టడానికి. అలాగే ఇంకా ఊరికే నా దగ్గర ఉన్నాయనేసి ఇలాగ లైట్లు పెట్టాను. వెనకాల ఒక థర్మోకోల్ షీట్ అనమాట, అది కూడా పెట్టాను. ఒక ముగ్గు వేసింది, ఇది కూడా పీఠంలాగా యూస్ చేయొచ్చు. అలాగే ఇదిగో పసుపు రంగు ఒక జాకెట్ పీస్ తీసుకోవాలి. తర్వాత ఒక కొబ్బరికాయ తీసుకోవాలి. ఇంకా బెల్లం తీసుకోవాలి. మనకి కలశము పెట్టుకోవాలనుకుంటే కలశంలో కూడా కొబ్బరికాయ తెచ్చుకోవచ్చు. కలశం వద్దనుకున్నా పర్వాలేదు, పెట్టాల్సిన అవసరం ఏమీ లేదు. అలాగే నువ్వులండి, నువ్వుల పిండి తయారు చేయడం కోసము నువ్వుల లడ్డు స్వామివారి ప్రసాదానికి నువ్వులు కొన్ని. తర్వాత ఆవు నెయ్యి, ఈ ఆవు నెయ్యి ప్యాకెట్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ మనం కట్ చేసి కరిగించేసి ఒక స్టీల్ బాక్స్లో వేసి పెట్టుకున్నట్లయితే మనం దీపాలలో వేసుకోవడానికి అనువుగా ఉంటుంది. కట్ చేసి ఇది కూడా మనం బాక్స్లో వేసి పెట్టుకోవాలి, స్టీల్ బాక్స్లో కరిగించుకోవచ్చు అనమాట. ఇలాగా నెక్స్ట్ వచ్చేసి ఇది గంధం అండి. ఈ గంధము మనకి స్వామివారి దీపాలకి నామాలు పెట్టుకోవడానికి గంధం కావాలి. ఇంకా ఈ వత్తులండి, ఇవి వచ్చేసి వత్తులు కూడా ఒక ప్యాకెట్ తెచ్చి పెట్టుకోవాలి. మనం ఒక్కొక్క దీపంలో 7 వత్తులు, అలాగే వడ్డీతో 8 వత్తులు, 8 వత్తులు వేసుకోవాలి. అలాగే తమలపాకులు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇవి డ్రై ఫ్రూట్స్ అనమాట. డ్రై ఫ్రూట్స్ అంటే ఖర్జూరాలు, ఎండు ఖర్జూరాలు స్వామివారికి సమర్పిస్తే చాలా మంచిది. అలాగే ఎండు ఖర్జూరాలు తీసి పెట్టుకోవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనము పండ్లు అలాంటివన్నీ ఉదయం తీసుకోవచ్చు అనమాట. ఇవన్నీ శుక్రవారం నైట్ సిద్ధం చేసి పెట్టుకోవాలి. కొంచెం చిల్లర డబ్బులు, అలాగే అక్షతలు ఆవు నెయ్యి వేసేసి కొంచెం గంధము పసుపు వేసి అక్షతలు తయారు చేసి పెట్టుకోవాలి. ఇవి మనకి ప్రతి వారము ఉపయోగించుకోవడానికి పనికొస్తాయి అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి స్వామివారికి ధూపం వేయడానికి రకరకాల అగరబత్తీలు చాలా సుగంధభరితంగా మనం వెంకటేశ్వర స్వామి వారికి పూజ చేసుకోవచ్చు. మన ఇష్టమండి, ఒక రకం అగరబత్తీలను వెలిగించుకోవచ్చు. కాకపోతే నేను రకరకాలు తీసుకొచ్చాము, చూపిస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి ధూప్ స్టిక్, ధూప్ వేయడానికి. పూజ అంతా అయిపోయిన తర్వాత ఒకసారి ఇల్లంతా ఇలాగ మనం ఇవి ధూపు స్టిక్స్ పెట్టేసి ధూపం వేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పువ్వులు, రకరకాల పువ్వులు తీసి పెట్టుకోవచ్చు. మనము భక్తితో తులసి దళాలు మాత్రం ఖచ్చితంగా ఆ వెంకటేశ్వర స్వామికి సమర్పించాలి. తులసి మాలైనా వేసుకోవచ్చు, లేకపోతే తులసి దళాలైనా పెట్టవచ్చు అనమాట. తర్వాత నువ్వుల నూనె బాటిల్ కూడా తీసుకోవాలండి. అవి నువ్వుల నూనెతో మామూలు దీపాలు వెలిగించుకోవాలి. తర్వాత ఇలా ఒక బాక్స్ అరేంజ్ చేసుకుని దీంట్లో చూడండి యాలక్కాయలు, అలాగే యాలక్కాయలు తాంబూలంలోకి అలాగే చలివిడిలోకి పనికొస్తాయి అన్నమాట. ఇది వచ్చేసి పచ్చకర్పూరము. ఈ పచ్చకర్పూరము స్వామివారికి చాలా ఇష్టము. హారతిలో వెలిగించాలి. అలాగే తాంబూలంలో కూడా కొంచెం పచ్చకర్పూరం పెట్టాలి. అలాగే వక్కలు తాంబూలంలోకి, పువ్వొత్తులు. ఇది వచ్చేసి జవ్వాదు పౌడరు. ఈ జవ్వాదు కూడా మనము దీపాలు వెలిగించేటప్పుడు కొంచెం వేస్తే చాలా మంచి సుగంధభరితంగా ఉంటుందన్నమాట. పసుపు, కుంకుమ, అగ్గిపెట్టె ఇలాగ అన్నీ ఒక బాక్స్లో అరేంజ్ చేసుకుంటే మనకి పూజ సమయానికి ప్రతి వస్తువు వెతుక్కోకుండా చేతికి అందుబాటులో ఇలా బాక్సుల్లో అరేంజ్ చేసుకుంటే ఈజీగా ఉంటుందన్నమాట పూజా విధానం అనేది మనకి. తర్వాత ఇంకా పండ్లు, నైవేద్యాలు, అవి బియ్యపిండి అవన్నీ ఉదయం తయారు చేసుకుంటాం కదా. ఇవి 7 శనివారాలకి మొదటి శనివారం రోజు కావలసినవన్నీ తెచ్చిపెట్టుకోవాలన్నమాట. శుక్రవారం రోజు సాయంత్రం తెచ్చేసుకుంటే మనము ఇవన్నీ శనివారం పూజా విధానానికి సులభతరంగా ఉంటుంది. తులసి మాలలు అమ్మేదానికి కూడా వస్తాయి, కానీ మా ఇంట్లో చెట్టు ఉంది, కట్ చేసి చక్కగా మాల కట్టి పెడతామన్నమాట.
ఆ వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైనటువంటి తులసి దళాలు అనమాట. ఇంకా ఇవన్నీ కొన్న పువ్వులు. ఉదయానికి మా మొక్కలకి రకరకాల పువ్వులు వస్తాయి, వాటితో కూడా అలంకరించుకోవచ్చు అనమాట. ఎన్ని పువ్వులున్నా మన ఇంట్లో ఒక పువ్వు పూచిందనుకోండి, ఆ ఒక్క పువ్వుతోనైనా చక్కగా పూజ అనేది చేసుకోవచ్చు. ఆ వెంకటేశ్వర స్వామి దయ మనందరి మీద ఉండాలి.